గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కొరిటపాడు 44వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ వెంకీ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి, జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. పవన్ వెంకీ జనసేన పార్టీ గుంటూరు పశ్చిమ నియోజకవర్గ 44వ డివిజన్ అధ్యక్షులు మాట్లాడుతూ జనసేన పార్టీ తరపున మెడికల్ క్యాంపులు, ఉచిత వైద్య శిబిరాలు నిర్వహించడం జరిగింది. జనసేన పార్టీ తరపున మా అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజలకు అండగా నిలుస్తున్నామని, అవసరమైన బాధితులకు సర్జరీలు నిర్వహించి తిరిగి వారిని క్షేమంగా ఇంటికి చేర్చడం జరుగుతుందని తెలిపారు.
ఈవిడకా? ఓకే సార్, ఇట్రా ఆవిడ చూడండి, టెస్ట్ అయిపోయినా. ఇట్రా బ్రహ్మ.
అందరికీ నమస్కారం అండి. నా పేరు పవన్ వెంకీ, 44వ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడిని. శంకర కంటి ఆసుపత్రి అనే వాటితో మేము అనుసంధానం అయ్యి ఇది రెండోసారి మేము వాళ్ళతో ఉచిత కంటి వైద్య శిబిరం అనేది నిర్వర్తించడం. ఓన్లీ కంటి వైద్య శిబిరం అనేది నిర్వర్తించడంతో పాటు ఓపీలు రాపిచ్చి చూపించి పంపించడంతో కాకుండా దాన్ని దగ్గర ఉండి తీసుకొని ఎవరైతే వాళ్ళకి అవసరం ఉందో, సర్జరీ అవసరం ఉందో సర్జరీలు కూడా చేపించి ఉచితంగా ఎక్కడి నుంచే తీసుకొని వెళ్ళి మళ్ళీ మళ్ళీ మరలా అదే ప్రదేశంలో వదిలిపెట్టి దగ్గరుండి ప్రోత్సహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి ఇలా ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయం చేయడం జరుగుతుంది. ఎవరైతే జనానికి మేలు చేస్తున్నారో, ఎవరైతే చెడు చేస్తున్నారో గుర్తించాలని జనం కూడా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.